ఓం సర్వేభ్యో నమః. మనము విశుద్ధ మనుస్మృతిలోని మొదటి అధ్యాయములోని 3వ శ్లోకం వరకు చూసాం. ఇప్పుడు 4వ శ్లోకం నుంచి చూద్దాం. సతైః పృష్టస్తథా సమ్యగ్ అమితౌజా మహాత్మభిః ప్రత్యువాచార్చతాన్ సర్వాన్ మహర్షీన్ శ్రూయతామితి మహర్షీన్ శ్రూయతామితి. అన్వయం చూద్దాం. తైః మహాత్మభిః సమ్యక్ తథా పృష్టః అమితౌజాః తాన్ సర్వాన్ మహర్షీన్ అర్చ్య శ్రూయతాం ఇతి ప్రత్యువాచ. అంటే ఆ మహర్షుల ద్వారా చక్కగా శ్రద్ధతో ఉపర్యుక్త ప్రకారంగా అడగబడిన వాడై అత్యధిక జ్ఞాన సంపన్నుడైన మనుమహర్షి ఆ మహర్షులందరినీ యథావిధిగా సత్కరించి వినండి అంటూ ఇలా జవాబిచ్చారు. అథ జగదుత్పత్తి విషయ. ఆసీదిదం తమోభూతం అప్రజ్ఞాతమలక్షణం అప్రతర్క్యమవిజ్ఞేయం ప్రసుప్తమివ సర్వతః ప్రసుప్తమివ సర్వతః. ఈ 5వ శ్లోకంలోని పద విచ్ఛేదము చూద్దాం. ఇదం తమోభూతం ఆవృతం అవిజ్ఞేయం అప్రతర్క్యం అలక్షణం అప్రజ్ఞాతం సర్వతః ప్రసుప్తమివ ఆసీత్. అంటే ఈ సమస్త ప్రపంచము సృష్టికి ముందు అంటే ప్రళయావస్థలో అంధకారములో కప్పబడి ఉండెను. ఆ సమయంలో ఎవరికీ తెలియదు, తర్కము ద్వారా తెలియబడలేదు, ప్రసిద్ధ చిహ్నము ద్వారా తెలుసుకొనుటకు కూడా వీలు కానిదిగా అన్ని వైపులా నిద్రిస్తున్నట్టుగా పడి ఉండెను. కొంతమంది వ్యాఖ్యానకారులకు ఇది అప్రస్తుతంగా అనిపించింది. మహర్షులందరూ ధర్మం గురించి అడిగితే మను మహర్షి సృష్టి ఉత్పత్తి గురించి చెప్తున్నాడేంటి, ఇది అప్రస్తుతంగా ఉంది అని చెప్పి అనిపించింది. కానీ ధర్మం గురించి చెప్పాలి అనంటే వేదం గురించి చెప్పాలి. వేదం గురించి చెప్పాలి అనంటే సృష్టి ఉత్పత్తి గురించి తప్పనిసరిగా చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఇది ప్రక్షిప్త శ్లోకమేమీ కాదు, మను రాసిన శ్లోకమే.
క్షమించండి, మను చెప్పిన శ్లోకమే. 6వ శ్లోకం. తత స్వయంభూర్భగవాన్ అవ్యక్తో వ్యంజయన్నిదం మహాభూతాదివృత్తౌజాః ప్రాదురాసీత్తమోనుదః ప్రాదురాసీత్తమోనుదః. పదవిచ్ఛేదము. తతః స్వయంభూః అవ్యక్తః తమోనుదః మహాభూతాదివృత్తౌజాః భగవాన్ ఇదం వ్యంజయత్ ప్రాదురాసీత్. అంటే తరువాత, తతః అంటే తరువాత, తన కార్యకరణమందు స్వయం సమర్థుడు, పరసహాయమును అపేక్షించని వాడైన పరమాత్మ స్థూల రూపంలో కనబడనట్టివాడు, తమో రూపమైన ప్రకృతికి ప్రేరకుడు, అనగా ప్రకృతిని ప్రకటావస్థకు ప్రేరేపించువాడు, అగ్ని వాయువు ఆది మహాభూతములను మహత్ అహంకారాదులను కూడా ఉత్పన్నము చేయగల శక్తి సంపన్నుడైన పరమాత్మ ఈ సమస్త సృష్టిని ప్రకటావస్థలోనికి తీసుకొని రాగా అది ప్రకటితము అయ్యింది. ఓం స్వస్తి.